Audio Jungle.
ఈ రుణాలు సంబంధించి కార్పొరేషన్లన్నీ మూసేసిన ఘనత వాళ్ళకే దక్కుతుంది తప్ప మరి అబద్ధాలు చెప్పేటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి వైసీపీ మరి నాయకులకు మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క కార్పొరేషన్ నుంచి ఒక్కరికి కూడా ఒక రుణం ఇచ్చిన దాఖలాలు ఎక్కడన్నా ఉంటే మీరు నిరూపించాలని చెప్పి కూడా మేము సవాలు విసురుతూ ఉన్నాం. మరి అవే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా జరిగినాయంటే అభివృద్ధి సంక్షేమం అన్నీ ఈరోజు కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలోనే జరుగుతూ ఉంది. మీరు కేవలం సంక్షేమం సంక్షేమం అని మీరు ఇచ్చిన సంక్షేమానికి మరి ప్రజలు ఆమోదం తెలిపింటే మీకు ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే దురదృష్టము పట్టే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు ఇటు సంక్షేమం కానీ అటు అభివృద్ధి కూడా అన్ని గ్రామాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చి కనీసం ఆరు ఏడు నెలలు అయినప్పటికీ ఈ ఆరు ఏడు నెల నెలల్లోనే మరి అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అదేవిధంగా ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం అన్ని విధాల సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఈ దంటిని దృష్టిలో పెట్టుకొని మీరేదో ఈరోజు ఏదో ప్రెస్ మీట్ పెట్టి నాలుగు మాటలు చెప్పాలని చెప్పడం కాకుండా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రతిపక్షంలో ఉండే నాయకులైతే ఇక్కడే ఉండి మీరు ప్రభుత్వాన్ని మరి అభివృద్ధి దిశలో తీసుకుపోయే సలహాలు సూచనలు ఇచ్చి మరి ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో మీ నాలుగు మాటలు చెప్పి మీరు ఏదో పొద్దుముచ్చుకున్న వ్యవహారం చేయడం కాకుండా ఖచ్చితంగా ఏదన్నా ఉంటే ప్రతిపక్షంగా మీరు అధికార పార్టీకి సహకరిస్తే అధికార పార్టీ కూడా అన్ని విధాల మరి సంక్షేమం అభివృద్ధి మిగతా కార్యక్రమాలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుందని మీకు మనవి చేస్తాము.